ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని N four రోడ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ N four రోడ్ వచ్చేసి నవులూరు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెంకటపాలెంతో ఎండ్ అవుతుంది. మొత్తం ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ రోడ్డు వైపు ఏంటంటే రెండు కెనాల్స్ క్రాస్ అవుతున్నాయి. అది కొండవీటి వాగు, పాలవాగు. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ గా పాలవాగు క్రాస్ అయ్యే చోట అయితే ఉన్నాము. ఈ పాలవాగు క్రాస్ అయ్యే చోట బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, భారీ భారీ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. అలాగే ఇక్కడ ఒక క్రేన్ కూడా ఉంది. ఆ క్రేన్ ద్వారా ఏంటంటే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ని పైన వరకు పెడతారు. మొత్తం ఈ బ్రిడ్జిని అయితే రెడీ చేస్తారు. ఆల్రెడీ గతంలో కంప్లీట్ అయిన బ్రిడ్జ్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ వచ్చేసి E ten N four road junction దగ్గర అయితే రెడీ చేస్తున్నారు. ఆ ప్లాంట్ కూడా మీకు చూపిస్తాను, అక్కడ ఈ సెగ్మెంట్స్ ఎలా రెడీ చేస్తున్నారు ఏంటా అని చెప్పి. అలాగే ఈ రోడ్డు రోడ్డుకి సంబంధించిన వర్క్స్ చేయడం కోసం ఇక్కడ ఒక బ్యాచింగ్ ప్లాంట్ కూడా పెట్టుకున్నారు. ఈ రోడ్డు వర్క్స్ వచ్చేసి బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ N four రోడ్డుకు సంబంధించిన పూర్తి స్టేటస్ చూపిస్తాను. ఈ రెండు కెనాల్స్ ని ఇది ఎలా క్రాస్ అవుతుంది, ఈ రోడ్డు ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉంది, పనులు ఎంతవరకు జరిగినాయి, ఇప్పుడు ఎలా కనిపిస్తుందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ N four రోడ్డుకి సంబంధించిన పనులు గతంలో ఎలా జరిగినాయి, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదున షూట్ చేసినప్పుడు ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ రెడీ చేసే ఏరియా ఏదైతే ఉందో అక్కడ మీరు చూడండి, ఈ సెగ్మెంట్స్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు అప్పుడే. ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ఏంటంటే కొండవీటి వాగు, పాలవాగు క్రాస్ అయ్యే చోట బ్రిడ్జుల నిర్మాణం కోసం ఈ సెగ్మెంట్స్ అయితే రెడీ చేస్తున్నారు. అప్పుడే పనులు స్టార్ట్ చేశారు. ఇక్కడ ఈ పనులు చేయడం కోసం భారీ క్రేన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఇక్కడ కాంక్రీటింగ్ చేయడం కోసం బూమ్ ప్రెజర్ మెషినరీ ద్వారా కాంక్రీటింగ్ చేసిన తర్వాత ఈ సెగ్మెంట్స్ మొత్తాన్ని రెడీ చేస్తున్నారు. ఇది జనవరి two thousand twenty six recent ఇప్పుడు తీసిన వీడియో అనమాట. ఈ కెనాల్ పైన కట్టే ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం చూడండి ఎన్ని రెడీ చేసి పెట్టుకున్నారో. ప్రెసెంట్ ఏంటంటే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ఏంటంటే ఈ కొండవీటి వాగు, పాలవాగు క్రాస్ అయ్యే చోట ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ భారీ ఎత్తున ఈ సెగ్మెంట్స్ అన్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నారు. ఈ కెనాల్ పైన కట్టే ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ఎలా ఉంటాయో మీరు చూడండి. ఇక్కడ డిజైన్ ప్రెసెంట్ ఈ ఎన్ N4 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి E eleven N four road junction దగ్గర నుండి అయితే జరుగుతున్నాయి. ఇక్కడ రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్ కి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడే ఈ లెవెన్ రోడ్ అయితే క్రాస్ అవుతుంది.
ఈ ఈ లెవెన్ రోడ్డు వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు నూట యాభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో. ఈ N ఫోర్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం నుండి నవులూరు వరకు ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రెండు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలతో నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ ఏరియా వైపు మీరు చూడండి, రోడ్డుకు సంబంధించిన ఏంటంటే ముందు లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే రైట్ సైడ్ వైపు స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన ఈ డక్టులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోడ్డు రెండు కెనాల్స్ అయితే క్రాస్ అవుతుంది. ఒకటి కొండవీటి వాగు, ఇంకోటి వచ్చేసి పాలవాగు. ముందుగా ఏంటంటే కొండవీటి వాగునైతే క్రాస్ అవుతుంది. ఇదే అనమాట E ten N four road junction అంటారు. ఇక్కడే ఈ కొండవీటి వాగునైతే క్రాస్ అవుతుంది. ఈ ఈ టెన్ రోడ్డు వచ్చేసి పెనుమాక నుండి ఐనవోలు వరకు ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు కూడా మెగా కంపెనీ వాళ్ళే చేస్తున్నారు రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలతో. ఎగ్జాక్ట్గా ఇక్కడే కొండవీటి వాగు అయితే క్రాస్ అవుతుంది. ఇక్కడ క్రాస్ అయ్యే చోట బ్రిడ్జ్ నిర్మాణం పనులు గతంలోనే ఇక్కడ చాలా వరకు జరిగినాయి. అదంతా మీరు చూడొచ్చు. కింద గ్రౌండ్ లెవెల్లో పిల్లర్స్ నిర్మించేశారు. పైన ఈ పెద్ద పెద్ద గడ్డర్లు కూడా పెట్టేశారు. ప్రెసెంట్ ఏంటంటే ఈ సెగ్మెంట్స్ని కూడా పెట్టిన తర్వాత ఈ బ్రిడ్జి పూర్తి స్థాయిలో రెడీ చేస్తారు. ఇక్కడ ఏరియా మొత్తం మీరు చూడండి, కన్స్ట్రక్షన్ సైట్ అన్నమాట. ఒక భారీ బ్యాచింగ్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ. ఇక్కడ నుండి ఏంటంటే ఈ రోడ్ల మీద బ్రిడ్జి కట్టే బ్రిడ్జిల పైన ఈ సెగ్మెంట్స్ అమర్చడం కోసం ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నారు. మన అమరావతిలో రోడ్ల నిర్మాణంలో భాగంగా ఏంటంటే అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. అవి వచ్చేసి వాటర్ సప్లై నెట్వర్క్ కానీ, స్టోమ్ వాటర్కి సంబంధించిన డ్రైను, సెవేజు, పవర్ ఇంకా I C T lines, reuse water network అవన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఈ ఏరియా మొత్తం మీరు చూడండి, లాస్ట్ టైంకి ఇప్పటికి ఎలా ఉందో. చాలా వరకు ఈ సెగ్మెంట్స్ అన్నిటినీ రెడీ చేసుకున్నారు. ఇక్కడే మనకి ఈ నైన్ రోడ్ అయితే క్రాస్ అవుతుంది. ఇది E nine N four road junction అంటారు. ఈ నైన్ రోడ్ వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కలుతో ఎండ్ అవుతుంది. మొత్తం పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలతో. ఇక్కడ కూడా చూడండి, భారీ ఎత్తున ఈ పవర్ లైన్స్కి సంబంధించిన ఇవన్నీ పెట్టుకున్నారు.
ఇక్కడే పాలవాగునైతే క్రాస్ అవుతుంది ఈ రోడ్డు. పాలవాగు క్రాస్ అయ్యే చోట గతంలోనే భారీ ఎత్తున ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ అయితే పెట్టారు భారీ ఎత్తున. ప్రెజెంట్ కొత్తగా ఈ రెడీ చేసిన సెగ్మెంట్స్ అన్నిటిని ఇక్కడైతే ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక బ్యాచింగ్ ప్లాంట్ అయితే పెట్టుకున్నారు. ఈ బ్యాచింగ్ ప్లాంట్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ రెడీ చేసిన ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ డైరెక్ట్గా ఇన్స్ ఇన్స్టాలేషన్ అయితే చేస్తున్నారు. ఈ బ్రిడ్జి కింద నుండే పాలవాగు అయితే క్రాస్ అవుతుంది. ఈ N four రోడ్డు వచ్చేసి మనకి E eleven, N E ten, E nine roads cross అవుతుందని చెప్పా కదా. ఇంకా ఈ ఎయిట్ కానీ, ఈ సెవెన్ కానీ, ఈ సిక్స్ కానీ ఈ మూడు రోడ్లు అయితే దీనికి టచ్ అవ్వవు. ఈ నైన్ తర్వాత మళ్ళీ ఈ ఫైవ్ రోడ్డే దీనికి కనెక్ట్ అవుతుంది. ఈ రోడ్డు వచ్చేసి సబార్టియల్ రోడ్ అంటారు దీన్ని. మన అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మిస్తున్న రోడ్లు ఏంటంటే మేజర్ ఆర్టిఎల్ రోడ్స్ ఉంటాయి, ఆర్టిఎల్ రోడ్స్ ఉంటాయి, సబ్ ఆర్టిఎల్ రోడ్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపించేదే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనమాట. One ninety M L D water treatment plant అదే. ఆ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కోసం ఇక్కడ భారీగా పైప్ లై పైప్ లైన్స్ అవన్నీ తీసుకొచ్చారు. ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి కొంచెం ముందే ఈ ఫైవ్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఇక్కడే ఈ ఫైవ్ రోడ్డు అయితే క్రాస్ అవుతుంది. ఇది E five N four road junction అంటారు. ఈ ఫైవ్ రోడ్డు వచ్చేసరికి తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో ఎండ్ అవుతుంది. మొత్తం పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు ఐదు వందల అరవై రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఈ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఇంకా యూటిలిటీస్ కూడా ఉంటాయి. మన అమరావతి రాజధాని ప్రాంతంలో రెండో అతిపెద్ద రోడ్డు ఈ ఫైవ్ రోడ్డే అనమాట. ఇటువైపు మీరు చూడండి ఈ ఎన్ ఫోర్ రోడ్డుకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. మధ్యలో ఏంటంటే ఈ గ్రావెల్ వేసుకుని దీన్ని హైట్ పెంచుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఇంకో పక్క స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు నిర్మిస్తున్నారు. రైట్ సైడ్ వైపు ఆల్మోస్ట్ డక్టులు కంప్లీట్ అయిపోయింది స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించి. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు అయితే ఇప్పుడే రీసెంట్గానే స్టార్ట్ చేశారు, ఆ పనులు జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఎస్కావేషన్ చేసుకున్న తర్వాత శాండ్ ఫిల్లింగ్ చేసుకుని గ్రౌండ్ లెవెల్లో పీసీసీ వేస్తున్నారు. ఆ పీసీసీ ఇప్పుడు కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా ఇక్కడే ఈ ఫోర్ రోడ్డుని అయితే క్రాస్ అవుతుంది ఇది. ఇది E four N four road junction అంటారు.
ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో ఎండ్ అవుతుంది. ఇది పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణ పనులు మెగా కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు, ఐదు వందల పదిహేను పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలతో. ఈ జంక్షన్ దగ్గర ఏంటంటే భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా స్మృతివనం కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు, దాదాపు రెండు పాయింట్ ఐదు ఐదు ఎకరాల విస్తీర్ణంలో. అది రైట్ సైడ్లోనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు వెంకటపాలెం విలేజ్ ఉంటుంది. ఈ రోడ్డు ఏంటంటే నవులూరు దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఏంటంటే ఈ రోడ్డుకి మన మంగళగిరికి చాలా దగ్గరలో కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఇక్కడే మనకి సీడ్ యాక్సెస్ రోడ్ని ఇది క్రాస్ అవుతుంది. ఇది ఒక జంక్షన్ అనమాట. E three N four road junction అంటారు. మనకి సీడ్ యాక్సెస్ రోడ్ తెలిసిందే కదా, మనకు కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి కనెక్ట్ అయ్యి ఇది దొండపాడు వరకు అయితే ఉంటుంది. మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు. ఎగ్జాక్ట్గా ఈ జంక్షన్ దాటిన తర్వాత ఈ వన్ రోడ్ వస్తుంది. ఈ వన్ రోడ్డుకి ఇది కనెక్ట్ అయ్యి ఈ రోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.